Kurukshetra Yuddham మొదలైంది. యుద్ధంలో భీష్ముడు, ద్రోణుడు చనిపోయిన తరువాత కర్ణుడు కౌరవ మహాసైన్యానికి సేనాధిపతి అవుతాడు. దుర్యోధనుడు శల్యుడిని కర్ణుడి రథసారథిగా నియమిస్తాడు. కర్ణుడు ప్రళయకాల రుద్రుడిలా యుద్ధ రంగంలోకి అడుగు పెడతాడు. బాణాల వర్షంతో పాండవ సైన్యాన్ని అతలాకుతలం చేస్తూ ఉంటాడు. ప్రతి బాణంలో కర్ణుడు చిన్నప్పటి నుండి పడ్డ బాధలు, కష్టాలు, అవమానాలకు సమాధానాలు కనబడుతుంటాయి. అయితే కర్ణుడి రథసారథి అయిన శల్యుడు పాండవులలో నకుల సహదేవులకు మేనమామ అవుతాడు. కౌరవుల పక్షం నిలబడి యుద్ధం చేస్తున్నా కూడా పాండవులు గెలవాలనే కోరుకుంటాడు. ఒకవైపు నుండి కర్ణుడు యుద్ధం చేస్తుంటే శల్యుడు మరోవైపు నుండి మాటలతో అవమానిస్తూ బాధ పెడుతూ ఉంటాడు. కర్ణుడిలో ఉన్న ధైర్యాన్ని, విశ్వాసాన్ని, తనపై తనకున్న నమ్మకాన్ని నాశనం చేయాలని ప్రయత్నిస్తుంటాడు. అయినప్పటికీ ఆ మాటలన్నీ భరిస్తూ కర్ణుడు యుద్ధాన్ని కొనసాగిస్తాడు. పాండవులలో ధర్మరాజు, భీమ, నకుల సహదేవులతో యుద్ధం చేసి వాళ్ళందరినీ కర్ణుడు ఓడిస్తాడు. వారందరూ కర్ణుడిని ఎదుర్కోలేక తమ రథాన్ని దిగి భయపడి పరుగులు పెడతారు. అలా 2 సార్లు కర్ణుడు వాళ్ళని ఓడిస్తాడు. వారిని చంపే అవకాశం వచ్చినా తన తల్లి కుంతీదేవికి ఇచ్చిన మాట గుర్తుకు వచ్చి వారిని చంపకుండా ప్రాణాలతో విడిచిపెడతాడు కర్ణుడు. అంతలో ఒక సైనికుడు వచ్చి కర్ణుడితో అర్జునుడు దుర్యోధనుడిని బాణాలతో బంధించాడు అని చెబుతాడు. అప్పుడు కర్ణుడు తన రథం మీద దుర్యోధనుడి వద్దకు బయలుదేరతాడు. దుర్యోధనుడి వైపు బాణం ఎక్కుపెట్టిన అర్జునుడు ఒక్కసారిగా భూమి కంపించడం గమనిస్తాడు. అసలేం జరుగుతుంది అని తల పక్కకు తిప్పి చూడగా మొత్తం పాండవుల సైన్యం భయంతో పరుగులు పెడుతుంటారు. కర్ణుడు ఆకాశంలో మండుతున్న సూర్య భగవానుడిలాగా 7 గుర్రాలున్న రథం మీద కూర్చొని దూసుకొస్తుంటాడు. కర్ణుడు తన రథాన్ని దుర్యోధనుడికి ముందు, అర్జునుడికి ఎదురుగా ఇద్దరి మధ్యలో నిలుపుతాడు. ఒకవైపు దేవేంద్రుని ఆశీస్సులతో ఇచ్చిన గాండీవాన్ని పట్టుకుని అర్జునుడు, మరోవైపు సూర్యదేవుని అంశతో పరశురాముడు ఇచ్చిన విజయ ధనస్సుని పట్టుకుని కర్ణుడు రథాలపై నిలబడి ఉన్నారు.